ఎట్టకేలకు maoist పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ, అలాగే మరొక కీలక నాయకుడు మల్లా రాజిరెడ్డి అలియాస్ సంగ్రామ్, వీళ్ళకి సంబంధించిన ఆచూకీ దొరికింది. వీళ్ళిద్దరూ పార్టీలో క్షేమంగా ఉన్నట్టు ఆ పార్టీకి చెందిన దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ అధికార ప్రతినిధి వికల్ప్ ప్రకటించాడు. వికల్ప్ ఒక సుదీర్ఘమైన పత్రికా ప్రకటన చేస్తూ అందులో చాలా విషయాలు మెన్షన్ చేశాడు. ఆంధ్రప్రదేశ్ పోలీసులకు తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ చిక్కినట్లుగా కానీ అరెస్ట్ అయినట్లుగా కానీ జరుగుతున్న ప్రచారం సరైంది కాదు, అబద్ధమని ఆయన చెప్పాడు. ఇంకొకటి, మల్లా రాజిరెడ్డి అలియాస్ సంగ్రామ్ ఆయన సురక్షితంగా ఉన్నట్టు కూడా ఆ ప్రకటనలో తెలిపాడు. ఆయన కొన్ని విషయాలు అంటే పర్టికులర్గా హిడ్మాకు సంబంధించిన విషయాలను ఇందులో మెన్షన్ చేశాడు. హిడ్మా మారేడుమిల్లిలో నవంబర్ 18వ తెల్లవారుజామున ఎన్కౌంటర్లో మరణించినట్టు చెబుతున్న సమాచారం పూర్తిగా అబద్ధం, ఇది పూర్తిగా పచ్చి బూటకపు ఎన్కౌంటర్ అని maoist పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు and Dandakaranya special zonal committee అధికార ప్రతినిధి వికల్ప్ చెప్పాడు. అండ్ ఆ తర్వాత అంటే నవంబర్ 19న అదే ప్రాంతంలో రంపచోడవరం మారేడుమిల్లి ప్రాంతంలోనే టెక్ శంకర్తో సహా మరో ఆరుగురిని పోలీసులు బూటకపు ఎన్కౌంటర్లో కాల్చి చంపినట్టు ఆయన ఆరోపించాడు. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు వికల్ప్ చేసిన ప్రకటన ప్రకారం తమ పార్టీకి చెందిన సభ్యుడు కోసాల్ కొద్ది రోజులకు ముందే ఆయన బయటకు వెళ్ళిపోయాడు. ఆయన బయటకు వెళ్ళిపోయిన తర్వాత బయటికి వెళ్ళిపోయి తెలంగాణ పోలీసులకు లొంగిపోయాడని వికల్ప్ చెప్తున్నాడు. ఆ తర్వాత ఆయనకు అంటే కోసాల్ అనే సభ్యునికి హిడ్మాకు సంబంధించిన మొత్తం ప్రయాణ వివరాలు, ఆయన ఎక్కడెక్కడ ఉంటున్నాడు, ఆయన నెక్స్ట్ స్టెప్ ఏంటి, దీనికి సంబంధించి మొత్తం సమాచారం ఈ కోసాల్ అనే సభ్యునికి, maoist పార్టీ సభ్యునికి తెలుసని వికల్ప్ తన ప్రకటనలో తెలియజేశాడు. తర్వాత కోసాల్ పారిపోయిన వెంటనే పార్టీకి చెందిన కీలకమైన నాయకుడు, maoist పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు అండ్ మిలిటరీ కమాండర్ హిడ్మాకు సంబంధించిన హిడ్మా స్వగ్రామానికి పువర్తి గ్రామానికి ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి విజయ్ శర్మ వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి తన తల్లితో హిడ్మాను లొంగిపోవలసిందిగా అప్పీల్ చేయించాడు. అప్పటికే హిడ్మాకు సంబంధించిన సమాచారం వివరాలన్నీ కూడా పోలీసుల దగ్గర చేరినట్లుగా దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ maoist పార్టీకి చెందిన వికల్ప్ చెప్పాడు. తర్వాత ఈ కోసాల్ అనే సభ్యుడు ఇచ్చిన సమాచారం మేరకే అంతకుముందు యాక్చువల్గా హిడ్మా అట్లాగే టెక్ శంకర్ వీళ్ళిద్దరు కూడా చికిత్స కోసం విజయవాడ వెళ్ళారు. చికిత్స కోసం వెళ్ళిన తర్వాత వీళ్ళతో పాటు మరికొంతమంది సభ్యులు వెళ్ళారు. సో వీళ్ళిద్దరినీ పట్టుకొని హిడ్మాను నవంబర్ 15న అరెస్ట్ చేసి 3 రోజుల పాటు చిత్రహింసలు పెట్టి ఆ తర్వాత 18వ తేదీన ఎన్కౌంటర్ను ప్రకటించారని maoist పార్టీ నాయకుడు వికల్ప్ ఆరోపించాడు. అట్లాగే నెక్స్ట్ డే నవంబర్ 19న కూడా టెక్ శంకర్తో సహా మరికొంతమంది తీసుకెళ్ళి చంపేసి అది కూడా ఎన్కౌంటర్గా అనౌన్స్ చేశారు. సో దీని వెనుక ఆంధ్రప్రదేశ్ పోలీసులు, తెలంగాణ పోలీసులు కాదు, మొత్తంగా కేంద్ర ప్రభుత్వమే సూపర్వైజ్ చేస్తోంది ఈ ఆపరేషన్ అని కూడా వికల్ప్ ఆరోపించాడు. సో కేంద్ర హోంమంత్రిని ఆయన చాలా తీవ్రంగా ఆయన పైన ఆరోపణలు గుప్పించాడు. అంటే ఇది మన కేంద్ర హోంమంత్రి అమిత్ షా రక్త పిపాసి లేకపోతే ఆయన విదేశీ కార్పొరేట్ల విశ్వసనీయ స్నేహితుడను, సేవకుడను, ఈ రకమైన ఆరోపణలు అందులో ప్రకటనలో మనకు కనిపిస్తున్నాయి. అట్లాగే Hidma encounter తర్వాత దేవ్జీ వీళ్ళకి సంబంధించిన సమాచారాన్ని పోలీసులకు చేరవేశాడని, కనుక ఆ సమాచారం ప్రకారమే ఆయనను పట్టుకొని కాల్చి చంపినట్లుగా జరుగుతున్న ప్రచారాన్ని దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ అధికార ప్రతినిధి ఖండించాడు. ఇది ఎంత మాత్రం సరైనది కాదని చెప్పాడు. దేవ్జీ కానీ, మళ్ళా రాజిరెడ్డి కానీ, లేకపోతే తమ పార్టీకి సంబంధించిన ఇంకా అగ్రనాయకులు గణపతి కానీ అండ్ మిసిర్ బిస్రా కానీ, అట్లాగే ఇతర కేంద్ర రాష్ట్ర సభ్యులు ఎవరు కూడా సాయుధ పోరాట విరమణ పంథాకు అనుకూలంగా లేరని కూడా ఇక్కడ వికల్పు చెప్తున్నాడు. అంటే సాయుధ పోరాటం ఇప్పుడు అప్రస్తుతమని, అంటే ఇప్పుడు ఆ ప్రయోగం సరైంది కాదని ఏదైతే లొంగిపోయిన maoist నాయకులు Mallojula Venugopal alias Bhupathi and Takkellapalli Vasudevarao alias Ashanna చెబుతూ వస్తున్నారో వాళ్ళిద్దరినీ విప్లవ ద్రోహులుగా maoist పార్టీ నాయకుడు వికల్ప్ ఆరోపించాడు. సో ఇటువంటి ద్రోహుల మాట వినకూడదని కూడా ఆయన చెప్తున్నాడు. ఫైనల్గా ఆయన ఏం చెప్తున్నాడంటే సోను సతీష్ అంటే మల్లోజుల వేణుగోపాల్ అండ్ వాసుదేవరావు. సో వీళ్ళిద్దరు చేస్తున్న విప్లవ ద్రోహాలు అండ్ వాళ్ళ కారణంగా జరుగుతున్న కొన్ని సరెండర్సు అండ్ ఇటువంటి వాటితో పార్టీ సభ్యులు ఎవరు, పార్టీ సైనికులు ఎవరు నిరాశ పడకూడదని కూడా వికల్ప్ విజ్ఞప్తి చేశాడు. ఇక ముందు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు దేశంలోని దండకారణ్యంలోని అనేక మంది విద్రోహుల ద్వారా maoist పార్టీకి వ్యతిరేకంగా అండ్ పార్టీ నాయకత్వానికి వ్యతిరేకంగా, విప్లవోద్యమానికి వ్యతిరేకంగా దుష్ట అబద్ధపు ప్రచారాలు చేస్తారని, వీటన్నింటినీ నమ్మకూడదని ఆయన చెప్పాడు. ఎవరు? వికల్ప్ చెప్పాడు. సో ఓవరాల్గా ఈ స్టేట్మెంట్లో మనకు కనిపిస్తుందంటే, ఒకటి హిడ్మా ఎన్కౌంటర్కి సంబంధించిన పూర్తి సమాచారం. అంటే కోసాల్ అనే సభ్యుడు, అంటే హిడ్మా గురించి పూర్తి వివరాలు తెలిసిన వ్యక్తి పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయి లొంగిపోయిన తర్వాత ఆయనకు సంబంధించిన సమాచారం బయటకు వచ్చింది. అది కూడా హిడ్మా కొంతమందిని నమ్మిన కారణంగా, తట్టుబి విజయవాడకు చెందిన కొంతమంది కలప వ్యాపారులను నమ్మిన కారణంగా వాళ్ళ ద్వారానే ఆయన విజయవాడకు చికిత్సకు వెళ్ళాడు అని కూడా వికల్ప్ ఇందులో తెలియజేశాడు. అట్లాగే టెక్ శంకర్ కూడా. అంటే ఇప్పటిదాకా జరుగుతున్న ప్రచారం ఏంటంటే హిడ్మా లేకుంటే టెక్ శంకర్ లేకుంటే మరికొంతమంది నాయకులు వీళ్ళంతా ఆంధ్రప్రదేశ్కు వచ్చారు, వీళ్ళు ఇక్కడ షెల్టర్ తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు, ఈ సందర్భంగా ఎన్కౌంటర్లు జరిగాయి అన్నది ఇప్పుడు మనం గడిచిన నవంబర్ 18 నుంచి జరుగుతున్న ప్రచారం. అయితే ఇప్పుడు వీళ్ళు నవంబర్ 27న ఈ ప్రకటన విడుదలైంది. అయితే ఇది పత్రికలకు డిసెంబర్ 4న చేరింది. సో డిసెంబర్ 4న చేరిన పత్రికా ప్రకటనలో చాలా విషయాలు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అండ్ ఇందులో చాలా స్పష్టంగా ఆ పార్టీకి చెందిన గణపతి, దేవ్జీ లేకపోతే బిసిన్ మిశ్రా ఇటువంటి వాళ్ళందరూ కూడా క్షేమంగా ఉన్నారు, సురక్షితంగా ఉన్నారు అన్నది ఒక స్టేట్మెంట్. అంటే వాళ్ళు ఉన్నారు, సురక్షితంగా ఉన్నారు. అండ్ పార్టీ అనేది కేవలం అంటే వేణుగోపాల్ లేకపోతే వాసుదేవరావు వీళ్ళు ఏదైతే చెబుతూ వస్తున్నారో, సాయుధ పోరాటాన్ని విరమించాలి అని చెప్తున్నారో, ఆ పంధాతో తామెవరం లేమని కూడా చెప్తున్నాడు. సో విప్లవోద్యమం మరింత ముందుకు వెళ్లాల్సి ఉందని, అండ్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ బలగాల బలగాలను తిప్పికొట్టాలని కూడా వికల్ప్ ఇందులో ప్రకటించాడు. అంటే ఇక్కడ ఒకటి మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే, ఇప్పుడు సాయుధ పోరాటాన్ని విరమించాలా లేదా అనే దానికి సంబంధించి మనకి ఇక్కడ ఒక స్పష్టత కనిపిస్తుంది. అంటే గణపతి, దేవ్జీ, మళ్ళా రాజిరెడ్డి లేకపోతే ఇంకా కొంతమంది ఎవరైతే ఆ పార్టీలో ఉన్నారో కేంద్ర నాయకత్వంలో కానీ లేకుంటే రాష్ట్ర కమిటీలలో ఉన్నవాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఏంటంటే ఒక పంధాతో ఉన్నారు. అంటే సాయుధ పోరాటాన్ని విరమించేది లేదు, ఈ పోరాటాన్ని ఈ దీర్ఘకాలిక ప్రజాయుద్ధ పంధాను ఇట్లాగే కొనసాగిస్తామనే లైన్లో వాళ్ళంతా ఉన్నట్టుగా మనకి వికల్ప ప్రకటన ద్వారా తెలుస్తోంది. Thank you.